ఇప్పుడు సమాజంలో ముఖ్యంగా అప్పుల బాధలు అంటే రుణం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి అసలు దేనివల్ల వస్తాయి, దీనికి లింకప్ ఎలా అంటే ముఖ్యంగా ఇక్కడ ఉద్యోగము, తర్వాత మన అప్పులు, అనారోగ్య సమస్యలు ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి. దీనికి తోడుగా ఎప్పుడైతే మనం అప్పులు చేస్తామో ఇంకొకటి ఉంటుంది ఇక్కడ. ఉద్యోగం పోయింది, టెన్షన్తో అనారోగ్య సమస్య వచ్చింది, దాంతో అప్పు చేశాము. ఎందుకు? అనారోగ్య సమస్య తీర్చుకోవడానికి. అంటే పోవాలి కదా మరి, అనారోగ్య సమస్య పోకపోతే మనం బెడ్ రిటర్న్ అయిపోయి ఇబ్బందులు పడతాం కదా. అది పోవాలంటే డబ్బు లేదు, అప్పు చేశాము. అప్పు తీర్చట్లేదు. అప్పు ఇచ్చిన వాడు ఏమవుతాడు అప్పుడు? మిత్రుడే మీకు అప్పు ఇచ్చాడు, మీరు ఎప్పటికీ ఇవ్వట్లేదు. ఆ మిత్రుడేమయ్యాడు? శత్రువు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఇప్పుడు సమాజంలో ముఖ్యంగా అప్పుల బాధలు అంటే రుణం ఎక్కువగా ఉంటుంది. తర్వాత అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి అసలు దేనివల్ల వస్తాయి, దీనికి లింకప్ ఎలా అంటే ముఖ్యంగా ఒక వ్యక్తి, స్త్రీ పురుషులు ఎవరైనా తీసుకోండి, ఉద్యోగం చేయాలి, ఆర్థిక పరిస్థితి బాగాలేదని ఉద్యోగం చేయాలనుకుంటున్న వాళ్ళకి ఉద్యోగం దొరకట్లేదు, దానివల్ల ఒక టెన్షన్. ఉద్యోగం చేస్తూ ఒక ఉద్యోగం పోయింది, అది ఇంకొక టెన్షన్, ఇంకో ఉద్యోగం వెతుక్కోవాలి, కుటుంబాన్ని పోషించాలి, సహజం కదా అది. ఇంకో ఉద్యోగాన్ని వెతుక్కునే టైంలో టైం వేస్ట్ అవుతూ ఆర్థికంగా నలిగిపోవడం, కుటుంబం అంతా కూడా నలిగిపోవడం, దానివల్ల టెన్షన్ పెట్టేసుకుని అనారోగ్య సమస్యలు గురవ్వడం, దానివల్ల అప్పులు చేసి హాస్పిటల్స్కి పెట్టి అనారోగ్య సమస్యలు క్యూర్ చేసుకోవడం. అంటే ఇక్కడ ఉద్యోగం పోయి టెన్షన్ వల్ల అనారోగ్య సమస్య రావడం, అనారోగ్య సమస్య క్యూర్ అవ్వాలి అంటే డబ్బు కావాలి, ఆ డబ్బు లేకపోతే అప్పు చేయాలి. ఈ లింకప్ చూసుకున్నారు కదా మనం. ఇక్కడ ఉద్యోగము, తర్వాత మన అప్పులు, అనారోగ్య సమస్యలు ఒకదానికొకటి లింకప్ అయి ఉన్నాయి. దీనికి తోడుగా ఎప్పుడైతే మనం అప్పులు చేస్తామో ఇంకొకటి ఉంటుంది ఇక్కడ.
ఉద్యోగం పోయింది, టెన్షన్తో అనారోగ్య సమస్య వచ్చింది, దాంతో అప్పు చేశాము. ఎందుకు? అనారోగ్య సమస్య తీర్చుకోవడానికి. అంటే పోవాలి కదా మరి, అనారోగ్య సమస్య పోకపోతే మనం బెడ్ రిటర్న్ అయిపోయి ఇబ్బందులు పడతాం కదా. అది పోవాలంటే డబ్బు లేదు, అప్పు చేశాము. అప్పు తీర్చట్లేదు. అప్పు ఇచ్చిన వాడు ఏమవుతాడు అప్పుడు? మిత్రుడే మీకు అప్పు ఇచ్చాడు, మీరు ఎప్పటికీ ఇవ్వట్లేదు. ఆ మిత్రుడు ఏమయ్యాడు? శత్రువు. అంతే కదా. ఇప్పుడు డబ్బు ఉన్నంతసేపు, మంచి రిలేషన్ ఉన్నంతసేపు బాగుంటుంది. రిలేషన్ దెబ్బతింటుంది. ఎక్కడ దెబ్బతింటుంది? నేను ప్రతి ఒక్కరితో చాలా వరకు ఇదే చెప్తాను, డబ్బు విషయంలోనే మనకి బంధం అనేది దెబ్బతింటుంది. కుటుంబ సభ్యుల దగ్గర అయినా సరే, స్నేహితుల దగ్గర అయినా సరే. కుటుంబ సభ్యుల అన్నదమ్ములు ఎంతమంది విడిపోలేదు ఆర్థిక ఈ సమస్యలు వచ్చి ఇద్దరికి కూడా. అంటే ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థికంగా లేకపోతే భూ తగాదాలు అవ్వచ్చు, ఆర్థిక తగాదాలు అవ్వచ్చు, ఇవన్నీ వచ్చి అన్నదమ్ములే విడిపోతున్నారు. సొంత అన్నదమ్ములు, ఒక తల్లి బిడ్డలు అవ్వచ్చు. ఎక్కడ గొడవలు వచ్చాయి? డబ్బు. అదే డబ్బు మీరు అనారోగ్య సమస్య పోవడానికి ఒక మిత్రుడి దగ్గర తీసుకున్నారు, అది తీర్చట్లేదు. మిత్రుడు ఏమైపోయాడు? శత్రువు అయిపోయాడు. అంతటికీ కారణం ఎలా వచ్చింది చూసుకున్నాం కదా. వృత్తి సరిగ్గా లేకపోతే టెన్షన్ వల్ల అనారోగ్య సమస్య, దానివల్ల మీకు రుణం చేయాల్సి రావడము, ఆ రుణం తీర్చకపోవడం వల్ల రుణం ఇచ్చిన వాడు శత్రువుగా మారడము. ఈ నాలుగు చూసుకుంటే మనకి జాతక చక్రంలో ఏ స్థానం గుర్తొస్తుంది అంటే కనుక షష్టమ స్థానము. ఈ విషయం చెప్పడానికి ఇదంతా చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఆ లింకప్ కూడా మనకి కరెక్ట్గా కుదరాలి కాబట్టి కుదిరింది కదా. ఆ నాలుగుకి లింకప్ అయిన స్థానం ఏంటి? షష్టమ స్థానము. చూసాం కదా. ఇంతసేపు చెప్పాల్సి వచ్చింది దీని గురించి అనమాట. ఈ షష్టమ స్థానం అంత ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది మనకి 12 స్థానాల్లోకి కూడా. అదేవిధంగా షష్టమాధిపతి కూడా అదేవిధంగా మనకి ఎక్కువ ఈ సమస్యలను ఇవ్వడానికి అవ్వచ్చు, ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి అవ్వచ్చు దోహదపడతాడు ఆయన. షష్టమ స్థానం ఎంత బలమో షష్టమాధిపతి కూడా అంతే బలంగా మనం చెక్ చేసుకోవాలి. ఈ రెండు చాలా చాలా ముఖ్యం జాతక చక్రంలో. చూసుకున్నాం కదా ఇందాక 4 పాయింట్స్ దేనికి లింకప్ అయి ఉన్నాయి. సరే, ఇప్పుడు మనకి 4 ఇబ్బందులు కలగకుండా ఉండడానికి, అదేంటంటే ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది కదా అంటే కనుక ఉద్యోగం ఇబ్బంది లేకుండా ఉంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. అనారోగ్య సమస్యలు గురవుతున్నాయి అనుకోండి, ఆ షష్టమ స్థానంలో షష్టమాధిపతి కరెక్ట్గా లేకపోవడం వల్ల అవ్వచ్చు, ఇవన్నీ చెక్ చేసుకుంటాం. కానీ 4 ఉంటాయి. చాలామంది చూడండి, ఉద్యోగం లేదు, ఇంట్లో కూర్చుంటారు వాళ్ళు, టీవీ చూస్తూ టైంపాస్ చేస్తారు, దానివల్ల అనారోగ్య సమస్య వస్తుంది, దానివల్ల అప్పులు చేస్తారు, అప్పులు ఇచ్చిన వాళ్ళు శత్రువులు అవుతారు. ఈ 4 ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో వర్తిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఉద్యోగం ఉందండి మాకు, బేసిక్గానే అనారోగ్య సమస్యలు ఉన్నాయంటే షష్టమ స్థానంలో ఏదో లోపం ఉంది అంతే, అది పెద్ద సమస్య ఏమీ కాదు, అది దానికి పరిష్కారము మార్గాలు ఉంటాయి.
కానీ 4 ఎవరికైతే ఉంటున్నాయో, ఈ నాలుగిట్లో కనీసం మూడైనా మేజర్గా ఎవరికైతే ఉంటున్నాయో వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. ప్రయారిటీ తీసుకోవాలి. ఇక్కడ 4 ఉన్నాయి, ఫస్ట్ ప్లేస్లో ఉంటారు వాళ్ళు జాతకులు. 3 ఉన్నాయి ఇందులో వాళ్ళు సెకండ్ ప్లేస్లో ఉంటారు. 2 ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకటే ఉంది, అసలు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీరు ఏ లగ్నంలో జన్మించినా సరే మీ షష్టమ స్థానం ఇక్కడ చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క షష్టమ స్థానం ఉంటుంది ఖచ్చితంగా జాతక చక్రంలో. స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది. ఎవరైతే ఇలాంటి సమస్యలకు ఎక్కువ గురవుతూ ఉంటారో అలాంటి వాళ్ళది ఫస్ట్ ఉండకూడదు ఏంటో తెలుసా మీకు? మీ షష్టమ స్థానంలో అంటే మీ 6th హౌస్లో లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ఈ మూడిట్లో ఈ 3 అధిపతులు ఉండకూడదు ఈ 6th హౌస్లో. కొంతమందికి లగ్నాధిపతి పంచమాధిపతి కలిసి ఉంటారు, అక్కడ ఆ స్థానం దెబ్బతింటుంది. లగ్నాధిపతే ఉండొచ్చు 6th హౌస్లో, ఉండకూడదు, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. కొంతమందికి అదే 6th హౌస్లో 5th lord ఉండడం జరుగుతుంది, అలా ఉండకూడదు. కొంతమంది జాతకులకి అదే 6th ప్లేస్లో 9th lord ఉండడం జరుగుతుంది, భాగ్యాధిపతి, ఉండకూడదు. ఎవరికైతే ఈ షష్టమ స్థానంలో లగ్నాధిపతి కానీ పంచమాధిపతి కానీ భాగ్యాధిపతి కానీ ఉంటారో వాళ్ళకి ఎలాంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎప్పుడు లగ్న పంచ భాగ్యాధిపతులు 6th హౌస్లో ఉండకూడదు. ఇక్కడ చాలామందికి ఒక సందేహం రావచ్చు. ఉదాహరణకి లగ్నాధిపతి షష్టమాధిపతి ఒకళ్ళు అయ్యారు, 6th హౌస్లో ఉన్నారు. ఎగ్జాంపుల్ ఎలా తీసుకోవచ్చు అంటే వృశ్చిక లగ్నం తీసుకోండి. లగ్నాధిపతి ఎవరు? కుజుడు. 6th house ఏంటి? మేషము. దానికి అధిపతి ఎవరు? కుజుడు. అలాంటి కుజుడు ఇక్కడ లగ్నాధిపతి అయ్యాడు కదా, 6th హౌస్లో ఉండొచ్చా? ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 కాంబినేషన్స్ ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఉండకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఉన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎవరికి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది అంటే కనుక లగ్నాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు లగ్నాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంటే చాలా అధికంగా ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. పంచమాధిపతి కనుక ఈ షష్టమంలో ఉన్నప్పుడు పంచమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. భాగ్యాధిపతి కనుక షష్టమంలో ఉంటే ఆ భాగ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి జాతకులకి. చాలా ఇంపాక్ట్ చూస్తారు వాళ్ళు. ఎలాంటి ఇంపాక్ట్ చూస్తారు? నెగిటివ్ ఇంపాక్ట్ చూస్తారు ఆ జాతకులు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన నాలుగిట్లో ఉద్యోగ సమస్య, అనారోగ్య సమస్య, రుణ సమస్య, శత్రు సమస్య ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు వాళ్ళు.
తర్వాత ఈ నాలుగు ఉండకుండా ఉన్న వాళ్ళు ఉంటారా? ఏదో ఒకటో అరో ఉన్నా ఖచ్చితంగా ఉంటుంది. మనిషి జన్మ ఎత్తిన తర్వాత అసలు ఏమీ లేదండి మాకు, మేము ప్రశాంతంగా ఉన్న వాళ్ళు అన్న వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నాలుగిట్లో ఒకటో ఏదో ఉందో అనుకుందాం, వాటి నుంచి కూడా బయటపడిపోయే వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడిపోతూ ఉంటారు. వాళ్ళు శత్రువులను పెంచుకోరు, అప్పు తీర్చేస్తూ ఉంటారు. శత్రువులు అవుతారు, మళ్ళీ మిత్రులుగా మారిపోతూ ఉంటారు. అనుకోకుండా చిన్న డిస్టర్బెన్స్ ఏదో జరిగి ఉద్యోగం పోయిన వెంటనే వచ్చేస్తూ ఉండడము, మంచి ఉద్యోగంలోకి వెళ్ళిపోవడం, ఇలాగ ఖచ్చితంగా నాలుగిట్లో ఫ్లెక్సిబుల్ ఉన్న వాళ్ళు ఉంటారు. అలాంటి జాతకుల్ని ఎలా చెక్ చేసుకోవాలి మన జాతకరీత్యా అంటే కనుక ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ముఖ్యంగా మీ షష్టమ స్థానాన్ని లగ్నాధిపతి చూస్తున్నప్పుడు ఈ అదృష్టం కలుగుతుంది. షష్టమ స్థానాన్ని లగ్నాధిపతి చూస్తున్నప్పుడు ఈ అదృష్టం కలుగుతుంది. వాళ్ళకి రుణ విముక్తి, రోగ విముక్తి, ఉద్యోగ ప్రాప్తి ఇవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడడమే కాకుండా శత్రు నివారణ కూడా జరుగుతుంది వాళ్ళకి. మీ సిక్స్త్ హౌస్ని ఫస్ట్ లార్డ్ చూడాలి. అలా లేదు, మీ సిక్స్త్ లార్డ్ని ఫస్ట్ లార్డ్ చూడాలి. అంటే షష్టమాధిపతిని లగ్నాధిపతి చూడాలి. మీ షష్టమ స్థానాన్ని లగ్నాధిపతి చూస్తున్నా, మీ షష్టమాధిపతిని ఈ లగ్నాధిపతి చూస్తున్నా మీకు అదృష్టం కలుగుతుంది. ఈ రెండు కూడా ఉండట్లేదండి ఎలాగా అంటే కనుక ఇంకొకటి ఉంది, ఇది కూడా చాలా మంచి కలయిక. మీ షష్టమాధిపతితో లగ్నాధిపతి కలిసి ఉండొచ్చు, ఈ అధిపతులు రెండు కలిసి ఉండొచ్చు. ఉన్నప్పుడు మీకు అనారోగ్య సమస్య వస్తుంది, వెంటనే బయటపడిపోవడము, రుణాలు వస్తూ ఉంటాయి, అప్పులు తీర్చేసి బయటపడిపోతూ ఉండడం, ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ రెండు గ్రహాలు కలిసి ఉన్నప్పుడు, ఎవరు లగ్నాధిపతి షష్టమాధిపతి కలిసి ఉన్నప్పుడు శత్రువులు అనుకోకుండా శత్రువులు అవుతూ ఉంటారు. తర్వాత నిజానిజాలు తెలుసుకుని వాళ్ళు మిత్రులుగా మారిపోతూ ఉంటారు, మీ తప్పు ఏదీ లేదని తెలుసుకుని, ఇదనమాట. తర్వాత మీ షష్టమ స్థానాన్ని పంచమాధిపతి చూడాలి. అదృష్టం, చాలా అదృష్టం. మీ షష్టమ స్థానాన్ని పంచమాధిపతి చూస్తే మీరు అదృష్టవంతులు, లక్ష్మీ యోగం పడుతుంది మీకు. తర్వాత షష్టమాధిపతిని చూస్తున్నా సరే పంచమాధిపతి అంటే ఫిఫ్త్ లార్డ్ మీ సిక్స్త్ లార్డ్ని చూస్తున్నా సరే ఆ లక్ష్మీ యోగం పడుతుంది. లేదు మీ పంచమాధిపతి షష్టమాధిపతి కలిసి కాంబినేషన్ జరిగింది అంటే కనుక అక్కడ కూడా మీరు అదృష్టవంతులే.
తర్వాత మీ 6th హౌస్ని భాగ్యాధిపతి చూస్తున్నాడో లేదో చూసుకోండి. మీ 6th హౌస్ని భాగ్యాధిపతి చూస్తుంటే భాగ్యాధిపతి ఎవరో చెక్ చేసుకోండి. ఆ భాగ్యాధిపతి మీ 6th హౌస్ని చూస్తుంటే అధికమైన అదృష్టం కలుగుతుంది. ముందు రెండు కంటే కూడా ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. లేదు భాగ్యాధిపతి కనుక మీ షష్టమాధిపతిని చూస్తున్నాడో చెక్ చేసుకోండి. అంటే 9th lord, మీ యొక్క 9th lord మీ 6th లార్డ్ని చూస్తున్నప్పుడు ఈ అదృష్టం కలుగుతుంది. లేదు భాగ్యాధిపతి షష్టమాధిపతి కలిసి ఉన్నారు, ఈ అదృష్టం కలుగుతుంది. చాలా మంచి యోగం కలుగుతుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ఇబ్బందులు ఉండవు, అంటే వృత్తిలో ఇబ్బందులు ఉండవు. అనారోగ్య సమస్యలు అధికంగా అంటే క్యూరబుల్ డిసీజెస్ ఉంటాయి, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉండవు వాళ్ళకి. ఆర్థిక ఇబ్బందులు వచ్చినా వెంట వెంటనే తగ్గిపోతాయి, కానీ దీర్ఘకాలికంగా ఆర్థిక సమస్యలు ఉండవు. ఆర్థిక సమస్యల వలన శత్రువులు పెంచుకోరు వాళ్ళు. ఇవన్నీ కూడా అదృష్టాన్ని కలిగించే విషయంగా చెప్పుకోవచ్చు జాతకులకి. ఎవరైతే వృత్తిలో ఒక ఉన్నత స్థాయికి వెళ్తారో, ఆర్థికంగా ఉన్నత స్థితికి వెళ్తారు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నా వాటి నుంచి బయటపడుతూ ఉంటారు. ఎక్కువగా ఎవరికైతే మిత్రులు ఉంటారో ప్రతి ఒక్కరు చూడండి, కొంతమందితో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా సహాయం కావాలంటే చేస్తూ ఉంటారు. కొంతమందిని చూడగానే చిరాకు వేస్తూ ఉంటుంది, వాళ్ళతో చాలా మనం చిరాకుగా మాట్లాడుతూ ఉంటాము. అంటే వాళ్ళకి ఇదంతా కూడా ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా చాలా నెగిటివ్గా ఉన్నట్లు లెక్క. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన ప్రయారిటీ లగ్నాధిపతితో, పంచమాధిపతితో, భాగ్యాధిపతితో ఈ కాంబినేషన్స్, ఈ దృష్టిలు ఉంటాయో, షష్టమ స్థానాన్ని కానీ షష్టమాధిపతిని కానీ చూస్తున్నప్పుడు ఈ అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. ఎలాంటి అదృష్టము? ఉద్యోగంలో ప్రగతి, ఆరోగ్యం, మంచి ఆరోగ్యము, అప్పులు లేకుండా ఉండడము, శత్రువులు లేకుండా ఉండడం. ఇప్పుడు చాలామందికి ఒక సందేహం రావచ్చు, మాకు బ్యాంకు లోన్ ఉందండి, అది మీరు పెట్టుకున్నారు, ఎందుకు పెట్టుకున్నారు? బ్యాంకు లోన్ ఎందుకు పెట్టుకుంటాం మనము? ఒక ఇల్లు కట్టుకోవడానికి. ఖచ్చితంగా మన దగ్గర డబ్బున్నా సరే ఎంతో అంత లోన్ తీసుకోవాలి, లేకపోతే ట్యాక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అది ఈ లెక్కలోకి రాదు. మనం ఉద్యోగం చేసుకుంటూ నెల నెలా తీర్చేస్తూ ఉంటాం కదా. ఎవరైతే అనవసరపు ఖర్చులకి అప్పులు చేసి అప్పులు తీర్చడానికి ఇంకో అప్పులు చేస్తూ, ఇది ఎవరికి వర్తిస్తుందంటే అండి, నేను చాలామందిని చూశాను, ఇది ఖాళీగా కూర్చో ఉంటూ ఉంటారు కొంతమంది, కూర్చుని టీవీ చూస్తూ గడుపుతూ ఉంటారు. ఒక అరగంటో గంటో టీవీ చూడడం వేరు, రోజంతా టీవీ చూస్తూ అరగంటో గంటో మాత్రమే పనిచేస్తారు వాళ్ళు. అది కూడా ఏం పని? భోజనం చేయడము, తర్వాత వాళ్ళు అదే స్నాన కార్యక్రమాలు ఇవన్నీ చేసుకోవడము.
ఇంకా అలాగా ఒక 8 అవర్స్ ఖచ్చితంగా నిద్రపోతారు కదా, ఇలా పడుకోవడం వాళ్ళ వృత్తి అనమాట. ఇది వృత్తి ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు కొంతమంది. ఇది అందరికీ వర్తించదు, కొంతమంది ఉంటారు. కొంతమంది జాతకాలు కూడా నేను చూశాను ఇలాంటివి. వాళ్ళకి అప్పుల బాధలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. అప్పుల బాధ అయిపోయిందండి, అందుకే ఇంట్లో ఉంటున్నానండి. ఇంట్లో కూర్చుంటే నీకు అప్పు ఎలా తీరుతుంది? నువ్వు జాతకం కాదు ఫస్ట్ చూపించుకోవాల్సింది, నీకు నువ్వు మారాలి ఫస్ట్. ఏదో ఒక ఉద్యోగం చెయ్యాలి, ఏదైనా సంపాదించాలన్న ఒక ఆలోచన మీకు రావాలి. మీరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి జాతకం చూపించేసుకుంటే అది వేస్ట్ అనమాట. నేను ప్రతి ఒక్కరికి అదే చెప్తాను, నువ్వు జాతకం చూపించేసుకోవడం వల్ల నువ్వు బాగుపడవు. నువ్వు వృత్తి ధర్మాన్ని ఎలా పాటించాలంటే, నువ్వు పొద్దున్నే నీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఒక పనికి వెళ్ళు, ఒక రూపాయి సంపాదించి ఇంటికి రా. అక్కడ ఏమైనా సమస్యలు వస్తున్నాయి అప్పుడు నీ జాతకం నువ్వు చూపించుకో. నువ్వు ఏ పని చేయవు, ఇంట్లో కూర్చుంటావు, అప్పులు చేసేసావు, కుటుంబ సభ్యులందరినీ రోడ్డుకు లాగేశావు, ఖర్చు పెట్టి ఇక్కడ ఈ జాతకం చూపించుకున్నానండి సెట్ అవ్వలేదు అందుకే మీ దగ్గరికి వచ్చాను, నా దగ్గర ఏం సెట్ అవుతుంది, ఇంకొకరి దగ్గరికి వెళ్తా అక్కడేం సెట్ అవుతుంది, నేను ఇన్ని జపాలు చేయించానండి, ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టాను, నీకు ఖర్చే అవుతుంది తప్పితే ఏమీ ఉపయోగం ఉండదు. ఇది ఎవరైతే ఖాళీగా కూర్చుని సోమరతనంగా తింటూ కాలాన్ని గడుపుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. ఇది మన ప్రతి ఒక్కరికి వర్తించదు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన 4 పాయింట్లు ఎంత కీలకమో మీరు ఆలోచించండి. వృత్తి, రోగ, రుణ, శత్రుబాధలు ఈ 4 కూడా చుట్టుముట్టాయి అంటే కనుక మనిషిని వాళ్ళ ఆఖరికి ఏమవుతున్నారండి, చాలామంది సూసైడ్లు చేసుకోవడము, ప్రాణాలు విడిచిపెట్టేయడం, అర్ధాంతరంగా ప్రాణాలు విడిచిపెట్టి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటున్నారు. దాని వలన ఆ కుటుంబంలో పితృదోషాలు తగులుతూ ఉండడం, లేని దోషాలు తగులుతూ ఉండడం, తర్వాత తరాలన్నీ కూడా అనుభవించడము. ఇప్పుడు చాలా జాతకాలు అవే చూస్తున్నాం, పితృదోషాలు ఉంటూ ఉంటున్నాయి, సర్పదోషాలు ఉంటూ ఉంటున్నాయి, అనేకమైన దోషాలు ఎందుకు ఉంటున్నాయి జాతక చక్రంలో ఉంటాయి ఇవి. కాబట్టి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా మొట్టమొదటగా మనము ఒక వృత్తిని ఎంచుకుని అందులో మనం కష్టపడడానికి ప్రయత్నించాలి. ఆ తర్వాత లోటుపాట్లు వస్తే మనం ఎదర స్టెప్ వెయ్యాలి, జాతకం చూపించుకోవడమా, ఎలాంటి పరిహారం చేసుకోవడం, ఇవన్నీ కూడా. సరే, ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన తీరుగా లేకుండా షష్టమ స్థానంలో లగ్నాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా ముఖ్యమైన పరిహారం ఇది. మీరు లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజిస్తూ ఉండాలి. ఏ సమయాల్లో పూజిస్తూ ఉండాలి అంటే కనుక ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఉదయం 6 to 7 మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి వారి పటం ఒకటి తీసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారి పటానికి ఒక పూలమాలను సమర్పించండి. ఇంట్లోనే ఏ ఏ రంగు పువ్వులు ఉండాలి అంటే కనుక మీకు పసుపు రంగు పూలమాలను వెయ్యాలి. పసుపు రంగులో ఉండాలి పువ్వులు. అది మాల కింద చేసి ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి పటానికి వెయ్యండి. ప్రతిరోజు కూడా ఇది చెయ్యాలి. మాకు ప్రతిరోజు పూలమాల అవ్వట్లేదండి అనుకున్న వాళ్ళు ఇంకొకటి చేయాల్సింది ఏంటంటే, పసుపు రంగు పువ్వులు, తెలుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పువ్వులు, మూడేమో పసుపు రంగు, మూడేమో తెలుపు రంగు, మూడేమో ఎరుపు రంగు, మొత్తం 9 పువ్వులు ఉండాలి. ఆ 9 పువ్వులు కూడా మీరు పట్టుకుని లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుంది. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము అది చదివిన తర్వాత పూలని ఆ పటం దగ్గర వెయ్యాలి. పూలమాల వేసేవాళ్ళు ఒక రంగు పూలు, పసుపు రంగు పూలు మాత్రం వేస్తూ ఉండాలి. ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలండి? 41 రోజులు చెయ్యాలి. తర్వాత గ్యాప్ ఇవ్వాలి. ఎన్ని రోజులు గ్యాప్ ఇవ్వాలి? 40 రోజులు గ్యాప్ ఇవ్వాలి. 41 రోజులు చేస్తారు, తర్వాత 40 రోజులు గ్యాప్ ఇస్తారు, తర్వాత మరలా మొదలు పెడతారు. 41 రోజులు చేస్తారు, మరలా గ్యాప్ ఇస్తారు 40 రోజులు, అలా మరలా తర్వాత 41 రోజులు చేస్తారు. వెంట వెంటనే చేయాల్సిన అవసరం లేదు. ఉదాహరణకి ఇప్పుడు 41 రోజులు చేశారు, 40 రోజులు కాకుండా ఇంకా ఎక్కువ వచ్చింది గ్యాప్, రానివ్వండి పర్వాలేదు. తర్వాత మళ్ళీ మీరు 41 రోజులు ఈ పరిహారాన్ని చేయండి. కానీ ఇది ఎప్పుడు ఎక్కువ పట్టునిస్తుంది అంటే కనుక గ్యాప్ లేకుండా 40 రోజుల గ్యాప్ తర్వాత వెంటనే మొదలు పెట్టేస్తారు. కనీసం 2 సార్లు, మూడోసారి ఎక్కువ గ్యాప్ వచ్చినా పర్వాలేదు, 2 సార్లు ఆపకుండా మొదలు పెడతారు. వాళ్ళకి చాలా చాలా పట్టునిస్తుంది ఇది. ఇది చాలామంది నేను చెప్పడం జరిగింది. పరిహారం చేసుకునే వాళ్ళు మంచి ఫలితాలను పొందడం జరిగింది. చాలామంది జాతకులకి చాలా మంచి ఫలితాలు పొందారు. వాళ్ళు నెగిటివ్ రిజల్ట్స్ నుంచి బయటపడ్డారు, ప్రశాంతంగా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ప్రయత్నించి చూడండి. లక్ష్మీ నరసింహస్వామి వారిని వదలకండి. ఆ కరవాలంబ స్తోత్రాన్ని చదువుతూ ఉండండి ప్రతిరోజు కూడా. ఇక నిత్య దీపారాధన మామూలుగా చేసుకోండి. ఇక్కడ దీపారాధన ప్రత్యేకంగా దీపారాధన ఏం అక్కర్లేదు, నిత్య దీపారాధన మామూలుగా చేసేసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీరు వృత్తి, రోగ, రుణ, శత్రు బాధల నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరికి? ఇందాక నేను చెప్పిన వాళ్ళకి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.